భారీ వర్షాలతో అతలాకుతలమైన ప్రాంతాలను మాజీ మంత్రి మండలి వెంకటేశ్వరరావు సందర్శించారు. Nizamabad జిల్లా Dharpalli మండలంలోని హొన్నాజీపేట గ్రామ శివార్లోని MutyalaCheruvu తెగిపోవడంతో వాడి, నడిమితండ గ్రామాలు ముంపునకు గురయ్యాయి. ముంపు ప్రాంతాల్లో మాజీ మంత్రి పర్యటించారు. వరద ప్రభావంతో నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఇళ్లలోకి నీరు చేరి తీవ్ర ఆవేదనలో ఉన్న కుటుంబాలను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుండి వరద బాధితులకు సహాయం అందేలా తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎన్నడు రాలే ఈ MutyalaCheruvu తెగిపోయి మొత్తం ఇట్లా అయిపోయాయి మాకు.
పోస్ట్మెన్ పోస్ట్మెన్ ఏమడుకో
ఎట్లా మాకు ఇక ఎట్లా చేస్తారో మీకే ఇక పరిస్థితి మరి.
ఏమేమి వాడతావు? మొత్తం
అదే ఇట్లా ఏం చేద్దాం?
మీ ఇంట్లో పెట్టిన ఎవరికైనా
మా ఇంట్లో పోయినాయి, బియ్యం అన్ని నానిపోయినాయి, 4 సంచులు, 2 సంచుల మందు పోయింది.
అందరు వస్తున్నారు, అందరు చెప్తున్నారు కానీ ఏం
అయ్యి వాళ్ళు వాళ్ళు చేసేంత ఇక వాళ్ళు చేస్తారా?
అమ్మా అమ్మా వింటావా?
మన కోసం సాయం.
నీ బాధ తప్పులేదు కానీ ఇది రాజకీయం కోసం వచ్చింది.
అంతే.
పాత చుట్టూ నీ చుట్టాలు ఉంటారు చూసినావా? నీ చుట్టాలు అట్లా వచ్చిన వాళ్ళం మేము.
అంతే.
అయినా ఒక మాట చెప్తావు కాబట్టి ఒక మాట మాట్లాడి చేయగలిగింది. అంతేగాని ఇక పాతలు అయినా 20 ఏళ్ళ నాడు దోపది కాబట్టి
ఏదో మాకుందని వచ్చింది.
వచ్చి కలిసాము.
చెప్పేటప్పుడు చెప్దాం.
అంతే.
రోజు ఇంపార్టెంట్ రేపటికల్లా దాని రిజల్ట్.
అర్థమైందా? వస్తాయి. చెప్పినాము, వచ్చే ముందు 2-3 అడిగినాము. ఇచ్చేటోళ్ళు బియ్యం ఇచ్చారు, ఇచ్చేటోళ్ళు పంపించారు.
ఇచ్చింది.
ఇంకా ఇచ్చేది ఉన్నది, ఇంకా రికార్డ్ చేసి ఇల్లు 2 మాటలు మేము కూడా ఒక మాట చెప్తాం. అలా నాకు అర్థం కాలే. వాళ్ళు చెప్పి MutyalaCheruvu పోయి పోయి ఆడ కొడితే అది ఈడొచ్చి కొట్టింది. ఈ నీళ్ళన్నీ ఆడదాకా కొట్టి కొండూరులో కూడా కొట్టింది.
పోయింది. అవును.
రైట్.
నువ్వు కట్టిన మాకు మంచి ఇల్లు కూలిపోయిందట.
ఎవరిది? అదే నమస్కారం.